వచ్చే సంవత్సరం జనవరి ఒకటి నుండి కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏపీజీవీబీని తెలంగాణ గ్రామీణ వికాస బ్యాంకులుగా పేరు మార్చనున్నట్లు Warangal A P G V B chairman Pratap Reddy తెలిపారు. ఈ మేరకు ఈ నెల ఇరవై ఎనిమిదవ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు ఖాతాదారులకు అన్ని రకాల సేవలు నిలిచిపోనున్నాయని తెలిపారు. విలీనం సందర్భంగా ఖాతా నెంబర్లు ఎలాంటి మార్పు ఉండదని చైర్మన్ పేర్కొన్నారు. పేరు మార్పిడి అనంతరం ఖాతాదారులకు అన్ని రకాల సేవలు, పాస్బుక్, చెక్బుక్ తదితర సేవలకు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయమని, పూర్తిగా ఉచితంగా అందజేస్తామని స్పష్టం చేశారు.
సెవెంటీ సిక్స్లో around one hundred ninety six R R Bs, అంటే అప్పుడు ప్రతి ఒక్క ఒక్కొక్క డిస్టిక్ ఒక ప్రాంతీయ గ్రామీణ బ్యాంకును ప్రారంభించడం జరిగింది. తర్వాత ఆపరేషనల్ కన్వీనియన్స్ కోసము, తర్వాత అంటే వాటిని మళ్ళీ బలపరచడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పటి వరకు మూడు ఫేజెస్లో నూట తొంభై ఆరు గ్రామీణ బ్యాంకుల నుంచి నలభై మూడు గ్రామీణ బ్యాంకులకు తగ్గించడం జరిగింది. యాక్చువల్గా మర్జ్ చేశారు త్రీ ఫేజెస్లో. ఇప్పుడు currently central government has taken to actually further merge these forty three R R Bs into twenty six R R Bs across the country. ఆ ప్రాసెస్లోనే ఇప్పుడు నలభై మూడు నుంచి మళ్ళీ ఇరవై ఆరు గ్రామీణ గ్రామీణ బ్యాంకులకు తగ్గించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్లో మనకు ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్ అనేది రెండు వేల ఆరులో యాక్చువల్గా ఇది ప్రారంభం కావడం జరిగింది. అంతకుముందు అంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ముందు నాగార్జున గ్రామీణ బ్యాంకు, విశాఖ గ్రామీణ బ్యాంకు, సంగమేశ్వర గ్రామీణ బ్యాంకు, తర్వాత కాకతీయ గ్రామీణ బ్యాంకు, మంజీరా గ్రామీణ బ్యాంకు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రామీణ బ్యాంకులన్నీ మర్జ్ అయ్యి రెండు వేల ఆరో సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుగా మనము అవతరించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుకి హెడ్ క్వార్టర్స్ వచ్చి మన Warangal లో ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంక్కి ఆంధ్రప్రదేశ్లోను మరియు తెలంగాణలోను రెండిట్లో రెండు రాష్ట్రాల్లో మనకు మన శాఖలు విస్తరించి ఉన్నాయి. ఆల్మోస్ట్ ఏడు వందల డెబ్బై ఒక్క బ్రాంచులు ఉన్నాయి మనకు రెండు.
ఆర్ఆర్బీస్ ఉన్నాయి. ఒకటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank, one of the biggest R R B in forty three R R Bs. ఇండియాలో ఫార్టీ త్రీ ఆర్ఆర్బీస్లో ఉన్న లో వన్ బిగ్గెస్ట్ ఆర్ఆర్బీ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్. తెలంగాణలో రెండు ఇంకోటి ఉంది, Telangana Grameena bank. State government, central government తీసుకున్న డెసిషన్ ప్రకారంగా తెలంగాణ పేరు మీద ఉండాలన్న భావంతో ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ రెండు స్టేట్లోనే వర్కింగ్ చేస్తుంది. అందుకనే తెలంగాణలో ఉన్న బ్యాంకుల్ని అన్నింటినీ కూడా తెలంగాణ గ్రామీణ బ్యాంకులో కలపడం గురించి అని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ప్రకారంగా మేము ఒకటో తారీఖు నుంచి తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి మెర్జ్ అవుతుంది. ఇది చెప్పడం గురించి, అది కొంచెం పబ్లిక్ కూడా తెలియడం గురించి మీ మీ సహకారంతో కూడా పబ్లిసిటీ అవుతుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు ఈ రోజుకి అరవై వేల కోట్లు బిజినెస్ చేయడంతో నెంబర్ వన్లో ఉంది ఇండియాలోనే ఆల్మోస్ట్. ఇంకొకటి తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులు నాలుగు వందల తొంభై మూడు బ్యాంకులు ఒకటో తారీఖు నుంచి తెలంగాణలో గ్రామీణ బ్యాంకులో మెర్జ్ అవుతుంది. మిగిలిన రెండు వందల డెబ్బై బ్రాంచెస్ కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. విశాఖపట్నం, విజయ పార్వతీపురం, శ్రీకాకుళం, అక్కడ ఇదే పేరు మీద ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ పేరుతోనే కార్యక్రమాలు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుంది, అది మా చైర్మన్ సార్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది కొద్దిగా ఏంటంటే మా మా రిక్వెస్ట్ ఏంటంటే కస్టమర్కి అందరికీ తెలియాలి, వన్ స్టేట్ వన్ ఆర్ఆర్బి కాన్సెప్ట్తో ఉన్నది కాబట్టి మీరు పేపర్లో కొద్దిగా మీడియాలో కస్టమర్కి వరకు వెళ్ళేటట్టు చేస్తారన్న భావంతో.
ఏపీజీబీలో అక్రాస్ ఆల్ the districts అవన్నీ కూడా ఫస్ట్ ఆఫ్ జనవరి నుంచి తెలంగాణ గ్రామీణ బ్యాంక్కి మూవ్ అవుతాయి. అండ్ ఈ హెడ్ హెడ్ క్వార్టర్ ఏదైతే Warangal లో ఉందో అది కూడా హైదరాబాద్కి మూవ్ అవుతాయి. దీనివల్ల ఈ బైఫర్కేషన్ ప్రాసెస్ వల్ల కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఎట్లాగో ఉంటాయి రెండు బ్యాంకులకి విలీన విలీనం చేసేటప్పుడు. కావున twenty eight December, twenty nine December, thirtieth and thirty first మా సేవలు అంటే టెక్నికల్ సేవలు లైక్ యూపీఐ కానీ, ఏటీఎమ్స్ కానీ, నెట్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ అవన్నీ కూడా ఆ రోజు ఆ నాలుగు రోజులు పనిచేయవన్నమాట. దీని గురించి మనకి కస్టమర్స్కి మన అభ్యర్థన ఏంటంటే before twenty seventh of December, అంటే ఆ రోజు కూడా పనిచేస్తుంది, ట్వంటీ సెవెంత్ డిసెంబర్ కూడా పనిచేస్తాయి. ఆ రోజు దానికంటే ముందు రోజు మీ మీ లావాదేవీలు ఏమున్నా కూడా ఒకసారి ప్లాన్ చేయమని కూడా కోరుతున్నాం. దీనికి ఏదన్నా ఇష్యూస్ ఏమైనా ఉంటే మేము చింతిస్తున్నాము. And from first of January onwards యథావిధిగా అన్ని సేవలు కంటిన్యూ అవుతాయండి. దీనిలో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కస్టమర్లకి కస్టమర్ వాళ్ళ వాళ్ళ అకౌంట్ నెంబర్స్ కూడా ఏమీ కూడా చేంజెస్ అయితే ఏమీ ఉండవు, అలానే కంటిన్యూ అవుతాయి. ఎవరు కూడా ప్యానిక్ అవ్వక్కర్లేదు, ఎవరు కూడా ప్రాబ్లం అంటే ఏ ఇష్యూస్ కూడా ఉండవు.